ఏం చేస్తాను?
చపాతి చేస్తాను.
చపాతి ఎందుకు, అన్నం వండొచ్చు కదా.
అమ్ములు చపాతి చేయమన్నది. చపాతి చేసి ఎల్లిపాయ కారం చేయాలట అమ్ములకి.
మా పెద్ద పాప అయితే చపాతి చేయమన్నది. నాకు కొంచెం ఫీవర్ వచ్చింది, అందుకని చపాతి అడిగింది వాళ్ళ మమ్మీని.
కూరగాయలు ఏమంటే ఏం తెచ్చినావు కూరగాయలు?
ఇక ఫ్రెండ్స్ కూరగాయలు తెమ్మంటే ఈరోజు నేనే వెళ్ళా మార్కెట్కు. ఇక చూడండి ఫ్రెండ్స్, నేనే ఈరోజు మార్కెట్కి వెళ్ళా. ఈరోజు ఇది ఏంటిది, ఇది గోంగూర, ఇగో యాపిల్, ఇగో యాపిల్స్, ఓ బిస్కెట్ ప్యాకెట్, తర్వాత ఇది అరటిపళ్ళు, ఇగో చెగోడీలు, మిరపకాయలు, కొత్తిమీర, తర్వాత ఈ బత్తాయి, తర్వాత క్యాబేజీ, ఇగో చెమ్మకాయలు ఫ్రెండ్స్, చెమ్మకాయలు, ఇగో బెండకాయలు.
బత్తాయిలు మొత్తం తెచ్చి ఇల్లు నిండా వర్షిండు ఫ్రెండ్స్. ఇప్పుడైతే అవి చదరాలి. చపాతి చేసినాక అవి చదువుతా. టమాటాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే టమాటాలు తీసుకురాలే. కూరగాయలు అయితే ఒక రెండు రకాలు తీసుకొచ్చిండు. ఆ ఫ్రూట్స్ అయితే బనానా, ఆపిల్స్, బత్తాయిలు అయితే తీసుకొచ్చిండు మామూలు.
ఫ్రెండ్స్ కూరగాయలు బాగా రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రూట్స్ కొన్నా ఫ్రూట్స్ టూ మచ్ రేట్లు ఉన్నాయి. అందుకే ఒక యాపిల్ తెచ్చా, తర్వాత సంత్రా తీసుకొచ్చా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చపాతి ముద్దలు విసుకుతుంది.
మళ్ళీ అడ్డుపప్పు కోసం అయితే కొన్ని బియ్యం పెట్టిన ఫ్రెండ్స్, ఆమె ఇవి తింటదో తినదో అనేసి పడుకున్నారు. ఇప్పుడైతే ఇవి చేసినాక వాళ్ళు లేపి ఆమెకు అన్నం తినిపించాలి, ఈమెకు చపాతి తినిపించాలి.
చపాతి మంచిగా వస్తుందా? ఇది
ఇది ఏం ప్యాకెట్లో తెచ్చింది?
ఆయుర్వేద చెక్క పిండి అట, చెక్కి చెక్కి అట, చెక్కి అది ఆయుష్ చెక్కి అన్నది.
ఇది కొంచెం మెత్త మెత్తగా ఉన్నది, డిఫరెంట్గా ఉంది,
మైదా కలిసింది ఏంది ఇలా?
కలిసినట్టే ఉన్నది. మైదా కలిపితేనే కదా ఇట్లా సాగుతుంది పిండి. అయితే చపాతీ చేసే పీట ఉంది కానీ నాకు ప్లేట్ మీదనే అలవాటు ఫ్రెండ్స్, అందుకే ప్లేట్ మీద చేస్తా ఎప్పుడు చేసినా. మా లడ్డు పాప అయితే మెసులుతానట్టున్నాయి, గజ్జల సప్పుడు వినపడుతుంది.
ఏమో పీట మీద చపాతి చేయదు, పళ్ళ మీద అలవాటైంది, పళ్ళ మీద చేస్తా అంటది.
ఇదిగోండి ఫ్రెండ్స్ ఎలా చేస్తుంది చూడండి, ఇట్లా వేసింది.
ఏదో నాకు వచ్చినట్టు చేస్తాను. కాలుస్తాను.
చపాతి అయి అవుతుందా? ఒక చపాతి కాల్చినట్టున్నావు కదా,
రెండు కాల్చిన.
రెండు కాల్చినావా?
అమ్ముల్ని లేపితే ఆమెకు వేడి వేడి తినిపించాలి. ఇగో ఎల్లిపాయ కారం చేస్తా. ఎల్లిపాయలు అయితే పొట్టు తీసుకున్నా.
చపాతి పొంగుతలేదు కదా,
ఏమో
పొంగాలి కదా, పొంగుతలేదు.
అంతే ఇక
ఆయిల్ లేకుండా చేస్తే బాగుండు.
ఆయిల్ లేకుండా చేస్తే అది తినదు కదా. ఇంతే పొంగుతుంది, ఇంకేం పొంగాలి.
ఓకే. ఈరోజు గురువారం, మా దగ్గర సంత ఉంటుంది. ఈరోజు నేనే పోయి తీసుకొచ్చిన.
మేము వెళ్ళలేదు కానీ ఎప్పటికీ ఈసారి అయితే మా అమ్మకి ఫీవర్ వచ్చింది కదా, ఆమె అయితే ఏడుస్తుంది. అందుకోసం అనేసి ఇక ఒక్కడనే వెళ్ళి తీసుకొని రమ్మన్నా. నేనైతే ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఇంటి దగ్గరే ఉన్నా.
ఫ్రూట్స్ కొందామంటే సంతలో బాగా రేట్లు ఉన్నాయి.
ఇంకా బయట రోడ్డు మీద ఇంకా ఎక్కువ ఉంటాయి, అక్కడనే తక్కువ ఉంటాయి కొంచెం. ఇప్పుడు ఆపిల్స్ ఎంత ఇచ్చిర్రు?
నూట యాభై కిలో,
బయట టూ ఫార్టీ ఉన్నది rate, two hundred two forty ఉన్నది.
వంద రూపాయలు మూడు యాపిల్స్ అట ఫ్రెండ్స్. అమ్మ రేపు స్కూల్కి పోతుందా?
పంపించాలి, చూడాలి రేపు పొద్దున వరకు ఎట్లుంటుందో మరి.
నాకు హెల్త్, దానికి హెల్త్ మంచిగా లేదు, ఇక స్కూల్కి ఏం పోతుంది? ఒకరోజు రెస్ట్ తీసుకుంటే ఏమైతే నువ్వు స్కూల్ స్కూల్ అని చంపుతావు.
స్కూల్ స్కూల్ అని చదువుతా అంటే స్కూల్ పోవద్దా? రేపు పొద్దున వరకు చూద్దాం ఎట్లుంటుందో, మంచిగా ఉంటే పంపిద్దాం.
చపాతి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ప్లేట్లు అయితే వేసిన. ఇదిగోండి ఎల్లిపాయ కారం అయితే వేసిన. ఎల్లిపాయ కారం అయితే ఇట్లా చేస్తేనే తింటుంది మామూలు. ఫస్ట్ ఎల్లిపాయలు దంచుకొని ఉప్పు కారం వేసుకొని ఇట్లా ఆయిల్ పోసుకోవాలి. ఆమెకు వేయాలట. వాళ్ళు అయితే ఇప్పుడే లేచిర్రు ఫ్రెండ్స్ మా పిల్లలు అయితే. ఇదా అమ్ములు దా, ఏ లడ్డు ఇట్రా, ఇగో అప్ప
లడ్డు ఇద్దావా లడ్డు? దా అప్ప తింటు, దా దా
దా. మా లడ్డు పాప అయితే ముందు వస్తుంది ఏమన్నా చూస్తే.
దా దా.
ఇప్పుడే లేచి ఫ్రెండ్స్, ఆపిల్ తింటుంది అప్ప. ఆమె నేను కాలుస్తా అంటేనే ఊరికొచ్చి ఇయ్యి అన్నది. హాయ్ అమ్మో
నువ్వు చెప్పకుండా హాయ్ అంటారా రా?
హాయ్ అట అర్థమైపోయింది వీడియో తీస్తానని. దాములు నువ్వు హాయ్ చెప్పదా? చెల్ల చూడ వచ్చింది హాయ్ అంటుంది.
నువ్వు హాయ్ మంచిగా చెప్తాను రా.
కూర్చో ఇక్కడ కూర్చో. దాములు నువ్వు కూర్చున్నాదా?
అక్క అక్కని పిలు, అక్కని పిలు,
అక్క మీరు
పిలు.
దా అక్క.
తింటానవా లడ్డు?
అప్ప తింటానవా? ఇది పెట్టుకొని తింటుందట.
నువ్వు వెళ్ళిపోయి కారం పెట్టుకుని తింటావా? అట్టి తినవా? ఇక మా లడ్డు పాప అయితే ఎల్లిపాయ కారం పెట్టుకొని తింటుంది.
ఆ.
మా పాప పెద్ద పాపకైతే హెల్త్ బాగాలేదు, అందుకని తను కొంచెం అనీజీగా ఉన్నది.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, bye.